పిల్లలందరికీ దీవెనలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారికి, అలాగే కోలా గురువులు గారికి, స్థానిక కార్పొరేటర్స్కి, ఉపాధ్యాయులకి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా పేరు పేరున నేను ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మీ అందరికీ తెలుసు, ఒక 4 to 5 months back మనకి జగనన్న సురక్ష అనే ఒక కార్యక్రమం జరిగింది. దాంట్లో ప్రతి వార్డు సెక్రటేరియట్ అలాగే విలేజ్ సెక్రటేరియట్ తాలూకా అధికారులు సభలు సమావేశాలు నిర్వహించి పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, కావాల్సిన పెండింగ్ సర్టిఫికెట్లు ఏదైనా ఉంటే సర్టిఫికెట్లు, కొత్తగా ఏదైనా ఇంతవరకు సర్టిఫికెట్ అప్లై చేయకపోతే అప్లై చేయించేసి ప్రజల వద్దకే పాలన చేరువగా తీసుకెళ్ళాలి అన్న ఒక సదుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఆ కార్యక్రమం ఎంత పెద్దన విజయవంతంగా ముగిసిందో. సుమారుగా రాష్ట్రంలో 50 నుంచి 60 లక్షల పైచిలుకు మందికి ఆ కార్యక్రమంలో, జగనన్న సురక్ష కార్యక్రమంలో ఇన్కమ్ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు, లేదంటే ఇతరత్ర సర్టిఫికెట్స్ ఏది అవసరమైనా కానీ ఓబీ సర్టిఫికెట్లు అన్నీ కూడా మనము అందరి ఇంటికి పరిపాలన చేరువగా తీసుకెళ్ళి సర్టిఫికెట్లు వితిన్ నో టైం రెడీ చేసి మళ్ళీ వార్డులో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మనం సభలు పెట్టి అక్కడ మనము వాళ్ళ చేతులకి అందజేయడం జరిగింది. అదొక మంచి ఉదాహరణ. అలాగే దాని తర్వాత జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం జరిగింది. దాంట్లో మొదటి కార్యక్రమానికి మించి ఎంతో ఉత్తేజంగా ప్రజలు పాల్గొన్నారు. దాంట్లో స్పెషలిస్ట్ డాక్టర్లని, మెడికల్ ఆఫీసర్లని, అలాగే ల్యాబ్ పరీక్షలు చేసే సిబ్బందిని, అలాగే ఎసెన్షియల్ మెడిసిన్స్ అన్ని పెట్టడము, ప్రజాప్రతినిధుల సహకారము, అధికారుల సహకారంతో సుమారుగా రాష్ట్రంలో కనీసము 80 నుంచి 90 లక్షల మంది ప్రజలకి వివిధ రకాల వైద్య సేవల్ని ఆ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. అంటే ఒక రాష్ట్రంలో ఒక ప్రోగ్రాంలో ఇంత పెద్ద ఎత్తున ప్రజల్ని మమేకం చేసి ప్రజలకి దగ్గరగా వెళ్ళి వాళ్ళందరికీ వైద్య సేవల్ని ఉచితంగా అందించి వాళ్ళ బాగోగుల్లో రాష్ట్ర ప్రభుత్వం భాగమై వాళ్ళ మేలుకోరి సీఎం గారి ఆధ్వర్యంలో జరిగిన జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాము ఎంత అద్భుతమైన విజయం సాధించిందో మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు దాన్ని ఉటంకించి మళ్ళీ 1-1-2024 అంటే జనవరి 1 తేదీ నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 కూడా మనం జరుపుకోబోతున్నాం. అంటే ఒక కార్యక్రమం విజయవంతమైతే దాని తాలూకా ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, దాని తాలూకా సబ్సీక్వెంట్ ప్రోగ్రామ్స్ ఏ విధంగా మనం డిజైన్ చేసుకుంటామనే దానికి ఒక ఉదాహరణే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం. మరి అదే కోవకు చెందింది ఈరోజు మరొక మీరు ఎప్పుడు ఊహించని విధంగా ఇన్ని లక్షల మందిని పబ్లిక్ని ఒక ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేసి అందరితో ఆటలు ఆడిపించాలి, వాళ్ళందరినీ మానసికంగా శారీరకంగా వాళ్ళందరికీ ఉల్లాసం కలిగించాలి, క్రీడల పట్ల ఆసక్తిని పెంచాలి. అలాగే ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ, ఇతరత్ర మనం ఏదైతే ట్రెడిషనల్గా మనము ఒక గొప్ప ప్రాక్టీస్ అని చెప్పుకుంటున్నామో, భారతదేశం ఔన్నత్యాన్ని బయటకు చెప్పుకుంటున్నామో, అటువంటి కార్యక్రమానికి మరింత మెరుగులు దిద్ది ఈరోజు ఆడుదాం అనే ఒక కార్యక్రమాన్ని మనం ఈరోజు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు సీఎం గారు గుంటూరు వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఈరోజు సార్ ప్రారంభిస్తున్నారు. అలాగే ప్రతి జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, గౌరవ మంత్రివర్యులు, ఎంపీల ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా స్థాయి ప్రోగ్రాం జరపడంతో పాటు ప్రతి స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ప్రోగ్రాం జరుగుతూ ఉన్నాయి. సో మీ అందరికీ తెలుసు, 5 ఆటల్ని ప్రాతిపదికగా తీసుకొని కనీసము అంటే సచివాలయం లెవెల్లో ఒక గేమ్స్ పెడతారు, then mandal లెవెల్లో మళ్ళీ గేమ్స్ పెడతారు, అలాగే నియోజకవర్గ స్థాయిలో గేమ్స్ పెడతారు, జిల్లా స్థాయిలో కూడా గేమ్స్ పెడతారు. అదైన తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో నెగ్గిన టీములకు కూడా మళ్ళీ ఈ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. మీకు మరొక విషయం చెప్పాల్సింది ఏంటంటే రాష్ట్ర స్థాయి ఈ ఆటలు కూడా విశాఖపట్నం జిల్లానే జరగబోతూ ఉంది. సో మళ్ళీ మన అధికారులు, ప్రజాప్రతినిధులు, అలాగే అందరు ఔత్సాహికులు, అలాగే ఇక్కడ పనిచేస్తున్న ఎంతోమంది ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, అలాగే అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో అది మళ్ళీ మరొక తలమానికమైన ఒక కార్యక్రమము. దాన్ని కూడా మనం విశాఖపట్నం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మీకు మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పిల్లలు కావచ్చు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, డిగ్రీ పిల్లలు కావచ్చు, ప్రజలు, స్థానికులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మమేకమై ఆడుదాం ఆంధ్రలో ఈ ఒక్కసారి 1,34,000 మంది ఇప్పుడు ఈ సచివాలయ లెవెల్ గేమ్స్కి మనకు ఎన్రోల్మెంట్ జరిగింది. సుమారుగా 78,000 జెంట్సు, అలాగే 55,000 మంది దీంట్లో ఉమెన్ కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. అంటే ఒక ఇంత పెద్ద ఎత్తున ఇంత షార్ట్ టైంలో క్రీడల వైపు మీ ఉత్సాహాన్ని మరల్చి మిమ్మల్ని పార్టిసిపేట్ చేసేదానికి సహకరించిన గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి, అలాగే పార్టిసిపేట్ చేస్తున్న ప్రజలందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో భాగమైన ఎమ్మెల్యే గారికి, ప్రజాప్రతినిధులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉత్సాహంగా మీ అందరూ పార్టిసిపేట్ చేసి ఎవరికి ఎటువంటి దెబ్బలు తగలకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా మీరు పార్టిసిపేట్ చేయాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.